మద్యం కుంభకోణం కేసులో రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న ఎంపీ మిధున్ రెడ్డిని పరామర్శించేందుకు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బంధువులు విటల్ రెడ్డి, రాజారెడ్డి వెళ్లారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడారు. రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు దిగుతోంది అని ఆరోపించారు. సెంట్రల్ జైలు చుట్టూ అనవసరంగా బారికేడ్లు ఏర్పాటు చేశారని, గతంలో చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు ఎటువంటి పరిస్థితులు లేవన్నారు. మిధున్ రెడ్డికి వసతులు కల్పించమని కోర్టు స్పష్టంగా చెప్పింది అని, అయినప్పటికీ అలా జరగడం లేదన్నారు. మిధున్ రెడ్డి జైలులో ధైర్యంగా ఉన్నారని, తొందరలోనే నిర్దోషిగా బయటకు వస్తారని చెప్పారు.
గతంలో నేను వచ్చేప్పుడు మీడియా పాయింట్ ఎక్కడున్నది, ఈరోజు మీడియా పాయింట్ ఎక్కడుంది, ఈ బారికేడ్స్ అన్ని గతంలో ఉన్నాయా లేదా, ఇవి చూస్తేనే అర్థమవుతుంది ఎంత కక్ష సాధింపుగా వ్యవహారం చేస్తా ఉంది ఈ ప్రభుత్వం అని చెప్పి. తప్పనిసరిగా ఇంత కక్షపూరితంగా వ్యవహారం చేసే చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలిసే విధంగా నేను తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండి ఈ విధంగా వ్యవహారం చేస్తే, గతంలో ఆయన అరెస్ట్ అయినప్పుడు కానీ ఆ తర్వాత కానీ ఆయనకు ఏ విధంగా ఇక్కడ ఇదే జైల్లో మర్యాదలు జరిగాయి, ఈరోజు ఏ విధంగా ఇంత కక్షపూని వ్యవహారం చేస్తూ ఉన్నారు. జైలు సిబ్బంది కానీ బయట పోలీసులు కానీ అందరూ కూడా చాలా కక్షపూరితంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఇది ఒక ప్రభుత్వం చేయాల్సింది కాదు, కానీ ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. దీనికి తప్పనిసరిగా ప్రతిఫలం తీర్చుకోక తప్పదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.